టాలీవుడ్ ముద్దుగుమ్మ మృణాల్ ఠాకూర్తో Hero Sumanth పెళ్లి. కొద్ది రోజులుగా సోషల్ మీడియాను ఊపేస్తున్న వార్త ఇది. వీళ్ళిద్దరూ కలిసి క్లోజ్గా దిగిన ఫోటో ఒకటి వైరల్ కావడంతో ఈ జంట పెళ్లి పీటలెక్కబోతుంది. Sumanth రెండో పెళ్లి ఫిక్స్ అంటూ రకరకాల వార్తలు వండి వార్చేస్తున్నారు. అయితే దీనిపై వాళ్ళిద్దరూ గాని వారి సన్నిహితులు గాని స్పందించకపోవడంతో రూమర్లు మరింత పెరిగాయి. అయితే తాజాగా దీనిపై Sumanth క్లారిటీ ఇచ్చేశాడు. కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారం అంతా ఒట్టిదేనని తేల్చిపారేశాడు. మృణాల్ ఠాకూర్తో తన పెళ్లి వార్తల్లో నిజం లేదని, అసలే తనతో ఎలాంటి రిలేషన్ గానీ కమ్యూనికేషన్ గానీ లేదని కుండబద్దలు కొట్టేశారు.
మృణాల్ ఠాకూర్తో కలిసి నేను సీతారామం చిత్రంలో నటించాను. అప్పుడే ఇద్దరం కలిసి అలా ఫోటో దిగాం. షూటింగ్ పూర్తయ్యాక ఆమెతో కనీసం టచ్లో కూడా లేను. అలాంటిది పెళ్లి అంటూ వార్తలు ఎలా రాస్తున్నారో అర్థం కావడం లేదు. అయినా నాకు రెండో పెళ్లి చేసుకునే ఆలోచనే లేదు. సింగిల్గా ఉండటమే నాకు ఇష్టం. రోజులో ఐదు గంటలు ఓటీటీ సిరీస్లు, సినిమాలు చూస్తా, జిమ్ చేస్తా, స్పోర్ట్స్ ఆడతా. రొటీన్ లైఫ్ నాకు అస్సలు బోర్ కొట్టదు. అందుకే నేను రెండో పెళ్లి చేసుకోవాలనే ఆలోచన కూడా రానివ్వడం లేదు అంటూ చెప్పుకొచ్చాడు Sumanth. తన మాటలు వింటుంటే Sumanthకి మళ్లీ జీవితంలో పెళ్లి చేసుకోవాలనే ఆలోచన లేనట్లు తెలుస్తోంది. ఇదే విషయాన్ని నెటిజన్లు చర్చించుకుంటున్నారు. మొదటి వివాహం ఫెయిల్ అయిన దెబ్బి చాలా గట్టిగా తగిలి ఉంటుందని, అందుకే అలా మాట్లాడి ఉండొచ్చని అభిప్రాయపడుతున్నారు.
అక్కినేని నాగేశ్వరరావు పెద్ద కూతురు సత్యవతి, అల్లుడు యార్లగడ్డ సురేంద్ర దంపతుల కుమారుడే Sumanth. రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో వచ్చిన ప్రేమకథ సినిమాతో హీరోగా ఇండస్ట్రీకి పరిచయం అయ్యాడు. ఆయన కెరీర్లో సత్యం, గోదావరి, గోల్కొండ హైస్కూల్, మల్లీరావా వంటి క్లాసిక్స్ ఉన్నాయి. Sumanth ప్రస్తుతం అప్పుడప్పుడు సినిమాలు చేస్తున్నాడు. ఆయన హీరోగా నటించిన అనగనగా మూవీ మే ఎనిమిదిన ఓటీటీలో నేరుగా రిలీజ్ కావాల్సి ఉండగా మే పదిహేనుకి వాయిదా పడింది. పవన్ కళ్యాణ్తో తొలి ప్రేమలో నటించి గుర్తింపు తెచ్చుకున్న కీర్తిరెడ్డిని Sumanth రెండు వేల నాలుగులో వివాహం చేసుకున్నాడు. కుటుంబ కలహాలతో వీరిద్దరూ రెండు వేల ఆరులో విడాకులు తీసుకుని విడిపోయారు. కీర్తిరెడ్డి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో లండన్లో సెటిలైన డాక్టర్ కార్తీక్ని వివాహం చేసుకుంది. ఆ దంపతులకు ఇద్దరు పిల్లలు. కీర్తిరెడ్డితో తనకు పెళ్లైనప్పుడు ఇద్దరికీ సరైన మెచ్యూరిటీ లేదని, అందుకే విడిపోయాయని Sumanth గతంలో ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు.